Of thanks to Governor address.
పెంచిన ఆర్టీసీ ఛార్జీలు,
తగ్గించాలి.
ఆర్టీసీ ఛార్జీలు
బాదులే బాదులు.
ప్రజలపై బాదుడే బాదుడిపై, ప్రజలపై బాదుడే బాదుడిపై, ప్రజలపై
చర్చ జరగాలి. చర్చ జరగాలి.
ఇచ్చిన మీకు
బాదుడే బాదుడిపై,
చర్చ జరగాలి.
మరియు సభానాయకులకు
ప్రజలపై బాదుడే బాదుడిపై,
చర్చ జరగాలి.
హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్తూ,
ప్రజలపై బాదుడే బాదుడిపై, ప్రజలపై బాదుడే బాదుడిపై,
చర్చ జరగాలి.
తెలుగుదేశం పార్టీ
చర్చ జరగాలి.
ప్రజలపై బాదుడే బాదుడిపై,
ఎప్పుడు ఏం మాట్లాడాలో, ఎందుకు మాట్లాడాలో
చర్చ జరగాలి.
ప్రజలపై బాదుడే బాదుడిపై,
తెలియని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో
చర్చ జరగాలి.
ప్రజలపై బాదుడే బాదుడిపై,
ఉన్నారు.
చర్చ జరగాలి.
కూతవేటు దూరంలో ప్రజల యొక్క
ప్రజలపై బాదుడే బాదుడిపై,
చర్చ జరగాలి.
తీర్పుని
ప్రజలపై బాదుడే బాదుడిపై, ప్రజలపై బాదుడే బాదుడిపై.
చర్చ జరగాలి. చర్చ జరగాలి.
ఈ విధమైన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో వాళ్ళు ఆ విధంగా పోడియంను మళ్ళీ ఆ విధంగా ఆక్రమించి గైగైన అరవటం అనేది పొరపాటుగా మారిపోయింది.
అభిమన్యుని చుట్టుపట్టినట్టు చుట్టుపడతారు వాళ్ళు.
వాళ్ళకి సిగ్గు రాదు, వాళ్ళు మారరు.
చెప్పది.
వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే గవర్నర్ గారి యొక్క ప్రసంగంలో ఈ ప్రభుత్వం అనగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సాధించే